రామ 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 అనరే, రామనామ స్మరణ చేయరే, రామ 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 అనరే, రామనామ స్మరణ చేయరే. తారక రామునికి తారక మంత్రం, అయోధ్య రామునికి రామ్ లల్లా నామం, రామ్ లల్లా నామం, రామ్ లల్లా నామం. 500 ఏళ్లుగా భక్తుల కోరిక, అయోధ్య రామునికి రామ మందిర స్థాపన నెరవేరిన సమయాన బాలరాముని దివ్య దర్శన కనులు చూచు సమయాన. రామ్ లల్లా రామ్ లల్లా రామ్ లల్లా రామ్, రామ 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 అనరే, రామనామ స్మరణ చేయరే, రామ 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 అనరే, రామనామ స్మరణ చేయరే. చిన్ని చిన్ని బాలరామయ్యకు ముద్దులొలుకు బుచ్చి రామునికి రామనామ మంత్రముతో స్వాగతాలు చెప్పరే, రామ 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 అనరే. రామ్ లల్లా రామ్ లల్లా రామ్ లల్లా రామ్, రామనామ స్మరణ చేయరే. రామ్ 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 లల్లా రామ్ లల్లా రామ్, రామ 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 అనరే, రామనామ స్మరణ చేయరే, రామ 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 అనరే.